రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్లో ఆయన ఏం మాట్లాడాడు? రౌండ్ టేబుల్ కాన్ఫరెన్స్లో మేము హిందువులతో సమానం కాదు, we are social minorities, అంటే సామాజిక పరమైన మైనారిటీ. అప్పటికి ముస్లింలకి సిక్కులకి సపరేట్ ఎలక్టోరేట్స్ ఉన్నాయి, పంతొమ్మిది వందల పదకొండు నుంచే సపరేట్ ఎలక్టోరేట్స్ ఉన్నాయి. అది తీసుకొని ఫైట్ చేశాడు ఆయన. మీరు ముస్లింలకు సిక్కులకు సపరేట్ ఎలక్ ప్రత్యేకంగా వాళ్ళ ప్రతినిధులను ఎన్నుకునే అవకాశం మీరు ఇస్తున్నప్పుడు మాకెందుకు ఇవ్వకూడదు? మేము ఈ సమాజం మమ్మల్ని ఏమి వాళ్ళ దగ్గర చేర్చుకోలేదు. వాళ్ళు రిలీజియస్ మైనారిటీస్ అయితే మేము సోషల్ మైనారిటీస్, మేము సామాజిక పరమైన అల్పసంఖ్యాకులు అనే దాంతో సక్సెస్ అయ్యాడు ఆయన. ఆ తర్వాత మీరు ప్రతిసారి ఇంకొక అంశం కూడా చూడాలి, అంటే Ambedkar తన పేరును ప్రతిష్టను ఎప్పుడూ చూసుకోలేదు. పంతొమ్మిది వందల నలభై నాలుగులో బ్రిటిష్ గవర్నమెంట్లో చేరాడు. నిజానికి బ్రిటిష్ గవర్నమెంట్లో చేరడం ఇప్పుడు మనమైతే ఏమైనా మన దగ్గర చాలా ఏ నువ్వు ప్రభుత్వంతో మాట్లాడుతున్నావు, పలా కేసీఆర్ దగ్గర రేవంత్ రెడ్డి దగ్గర మాట్లాడుతున్నావు, వీడు లొంగిపోయిండు, వీడు అయిపోయిండు. మరి లొంగిపోడు అయిపోడు, ఆడపోయి వాడు ఏం పని చేస్తున్నాడో చూడాలి కదా. Ambedkar గారు బ్రిటిష్తో చేరాడు, మంత్రిగా చేరాడు. ఏం చేరేం చేశాడు? ఈరోజు మనం ఏదైతే రిజర్వేషన్లు చెప్తున్నాం, ఉద్యోగులై విద్య స్కాలర్షిప్లు అప్పుడే వచ్చినాయి, కాన్స్టిట్యూషన్ తర్వాత రాలేదు, ఇది కూడా గుర్తుపెట్టుకోండి. బ్రిటిష్ టైంలోనే విదేశీ స్కాలర్షిప్స్ వచ్చినాయి, బ్రిటిష్ టైంలోనే మెరిట్ స్కాలర్షిప్స్ వచ్చినాయి, బ్రిటిష్ టైంలోనే ఉద్యోగుల రిజర్వేషన్స్ వచ్చినాయి, బ్రిటిష్ టైంలోనే ఈ అన్ని అంశాలు అవన్నిటిని రాజ్యాంగంలో పొందుపరిచామంతే. ఇప్పటికీ ఉద్యోగాలు కాన్స్టిట్యూషన్ కాదు కదా, ఉద్యోగాల రిజర్వేషన్ అనేది కాన్స్టిట్యూషన్ కాదు. అది చేయమని మనం కొట్లాడుతున్నాం, అడిగేటోడు లేడు వాడు. ఇప్పుడు గవర్నమెంట్ చేయకుండా నువ్వు చేసేది ఏం లేదు. Political reservation is a constitution, education reservation, employment reservation constitution కాదు. కాన్స్టిట్యూషన్లు ఇప్పటికీ చేర్చలేదు. బ్రిటిష్ వాడిది పెట్టిన ఆ ఫర్మానా ఇప్పటికీ నడుస్తుంది అంతే. ఇప్పుడు తీసేరు పెట్టారు అది వేరే విషయం, కానీ చెప్తున్నా ఉండడానికి ఉద్యోగాలు.